మోక్షము అంటే ఒకటేనండి, చనిపోయేకొచ్చేది కాదు. జీవించి ఉండగానే ఆనంద స్థితిలో ఉండడమే మోక్షము. అందుకే శంకరాచార్యులు అన్నారు, మోహక్షయమే మోక్షము. ఏమిటి మోహము అంటే అన్నిటి మీద మమకారం, అన్నిటి మీద వ్యామోహం. ఆ అన్నిటి మీద వ్యామోహిస్తూ మరి ఆ వాటి మీద ప్రేమను పెంచుకుంటూ మమకారం పెంచుకుంటూ మానవుడు దినదినము దుఃఖంలో కూరుకుపోతున్నాడు. ఆ కూరుకుపోవడం వల్ల వస్తుంది. ఒక్క నిమిషం ఈ ప్రపంచాన్ని గమనిస్తున్నాడు, కానీ ప్రపంచాన్ని సృష్టించిన పరమాత్మని గమనిస్తే ఆనందం ఎప్పుడో దొరికేది అని చెప్పడం జరుగుతుంది శంకరాచార్యులు. మరి ఈ విధంగా మరి పెద్దలు చెప్పినా ఎవరు చెప్పినా మరి ఆ మాటల యొక్క అంతరార్థం మనని అన్నీ వదులుకుని వాళ్ళలాగా జీవించమని లేదు, వాళ్ళలాగా మనల్ని జీవించమనట్లా సంసారంలో ఉంటూ సంఘంలో ఉంటూ కొంతసేపైనా జ్ఞానం పొందడానికి పరమాత్మని తెలుసుకోవడానికి సాధన చెయ్యాలి అని మనకి చెప్తున్నాయి ఈ ఉపనిషత్తులన్నీ కూడా.